Hi friends, welcome to Harshi Tanu's world. ఈ రోజు రెసిపీ bendakaya pachadi. బెండకాయతో కూర, ఫ్రై, పులుసే కాదు, ఇలా పచ్చడి కూడా చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ఇది వేడి వేడి అన్నంలో చాలా రుచిగా ఉంటుంది.
ఈ పచ్చడి చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
ఫస్ట్ బెండకాయలన్నీ శుభ్రంగా కడుక్కొని ఇట్లా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. టమాటాలు కూడా మూడు టమాటాలు సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు మనం కారం తినేదాన్ని బట్టి తీసుకోండి. ఇవి ఒక ఏడు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. కొంచెం చింతపండు. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి కొంచెం నూనె వేసుకొని బాండీలో పచ్చిశనగపప్పు ఒక స్పూను, మినప్పప్పు, ధనియాలు రెండు స్పూన్లు, జీలకర్ర హాఫ్ టీ స్పూన్, ఎండుమిరపకాయలు. మనం కారం తినేదాన్ని బట్టి ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం వేగాలన్నమాట. ఇప్పుడు ఇవి వేగిపోయినాయి. ఇవన్నీ ఒక మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇవి కొంచెం చల్లారాలి. ఇప్పుడు ఇదే నూనెలో పచ్చిమిరపకాయలు, బెండకాయలు అన్నీ వేసేసుకుందాం. ఇప్పుడు టమాటాలు అన్నీ వేసేసేస్తున్నాం. హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇప్పుడు ఇది మొత్తం కలిపిచ్చేసేసి ఇది సన్న మంట మీదే ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం. ఇప్పుడు దీని మీద ఒక ప్లేట్ పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇది కింద నుంచి ఇట్లా కలుపుకుంటూ ఉండండి. ఇది మధ్య మధ్యలో ఇట్లా కలదిస్తూ ఉండాలి, మాడకుండా. కొంచెం చింతపండు కూడా వేసేసి కలుపుకోండి. ఈ వేడి మీద మగ్గితే సరిపోతుంది. ఇంకో టూ మినిట్స్ వేగిన తర్వాత మనం చల్లార్చి పచ్చడి వేసుకోవడం. ఇప్పుడు మొత్తం బెండకాయలన్నీ వేగిపోయినాయి. ఇంకా పొయ్యి ఆపేసేసుకొని చల్లారించుకుందాం. ఈ ఒక ప్లేట్లో వేసుకొని ఈ చల్లారిన తర్వాత మిక్సీ వేసుకుందాం. ఇది ఎండుమిరపకాయలు, పచ్చిశనగపప్పు ఇవి చల్లారినాయి. ఇప్పుడు దీంట్లో చిన్నులపాయలు, ఒక స్పూన్ ఉప్పు, పచ్చడికి సరిపడంత సాల్ట్ వేసుకోండి. వేసుకొని ఇది ముందు మిక్సీ వేసుకుందాం. ఇప్పుడు ఇది మొత్తం నలిగిపోయింది. ఇప్పుడు మనం చల్లార్చిన బెండకాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి కూడా వేసేసుకొని మిక్సీ వేసేసుకోవడమే. ఇప్పుడు మొత్తం చల్లారింది. ఇది మొత్తం మిక్సీలో వేసుకోండి. ఇప్పుడు తాలింపుకి కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు. ఇప్పుడు ఈ తాలింపు కొంచెం వేగాలి. దీంట్లో మనం దంచిన చిన్నులపాయలు ఒక నాలుగు వేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుందాం. ఇప్పుడు పొయ్యి ఆపేసుకొని ఈ తాలింపు అంతా పచ్చళ్ళలో వేసేసుకుందాం.
ఎంతో రుచికరమైన టేస్టీ అయిన బెండకాయ పచ్చడి రెడీ. ఈ బెండకాయ పచ్చడి వేడివేడి అన్నంలో చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా వేడివేడి అన్నంలో ఇలా బెండకాయ పచ్చడి వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. లైట్గా నెయ్యి కూడా వేసుకుని తినండి. ఇప్పుడు టేస్ట్ చూద్దాం.
సూపర్ ఉంది మా.
చాలా కమ్మగా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ బెండకాయ పచ్చడి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.